ఆఫ్ఘనిస్తాన్తో టీ ఇరవై సిరీస్కు ముందు టీమిండియాకు షాక్ తగిలింది. దాదాపు ఏడాది తర్వాత టీ ఇరవై జట్టులో చోటు సంపాదించిన virat kohli తొలి మ్యాచ్కు దూరమయ్యాడు. ఈ విషయాన్ని team India head coach Rahul Dravid వెల్లడించాడు. వ్యక్తిగత కారణాలతో మొహాలీ టీ ఇరవైకి దూరమయ్యాడని వివరించాడు. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్లు ఓపెనర్లుగా బరిలోకి దిగుతారని చెప్పారు. డొట్ మొహాలీ వేదికగా జరిగే తొలి టీ ఇరవైకి స్టార్ ప్లేయర్ virat kohli అందుబాటులో ఉండటం లేదని, అతడు ఈ మ్యాచ్ ఆడటం లేదని వెల్లడించాడు. వ్యక్తిగత కారణాల కారణంగా virat kohli తొలి టీ ఇరవైకి అందుబాటులో ఉండటం లేదని పేర్కొన్నాడు. అయితే రెండు, మూడో టీ ఇరవైలకు మాత్రం కోహ్లీ అందుబాటులో ఉంటాడని వివరించాడు. రోహిత్ శర్మ మాత్రం టీ ఇరవై సిరీస్ మొత్తానికి అందుబాటులో ఉంటాడని ద్రవిడ్ చెప్పాడు. దీంతో తొలి టీ ఇరవై మ్యాచులో రోహిత్ శర్మతో కలిసి యంగ్ ప్లేయర్ యశస్వి జైస్వాల్ ఓపెనర్గా బరిలోకి దిగుతాడని రాహుల్ ద్రవిడ్ వెల్లడించాడు.